హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అదేవిధంగా రేషన్ కార్డులు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన 3 అప్డేట్స్ని విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ప్రతి నెల 2500 రూపాయల నిధులను విడుదల చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరెవరి ఖాతాలలో ఈ డబ్బులు పంపిణీ చేయనున్నారు, ఇక ఏ పథకం కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నారు, అదేవిధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులు పంపిణీ చేస్తారా, ఇంకా ఇతర కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు పంపిణీ చేస్తారా అనేది తెలుసుకుందాము. అదేవిధంగా మనకి ఎవరైతే మనకి లబ్ధిదారులు 2500 రూపాయల కోసం ఏదైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, ఈ మహాలక్ష్మి పథకం కింద రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఆ మహిళకు 2500 రూపాయల నిధులు, అదేవిధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు ఎవరైతే సొంత భూమి ఉన్నప్పటికీ ఇల్లు కట్టుకునే వారు ఎవరైతే ఉన్నారో వారికి డబ్బులను 5 లక్షల లోన్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఈ 5 లక్షల రూపాయల నగదులు అనేది బహుమతి కింద ఇవ్వబోతున్నట్లు మనకైతే తెలుసు. ఇక దానికోసం ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకుంటే మీకు ఆ డబ్బులు అనేది శాంక్షన్ అవుతాయి. అదేవిధంగా ఈ 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులు కూడా మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలియజేయడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఈ 2500 రూపాయలు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, ఇక దీనికి పూర్తి అర్హతలు ఏంటి, క్రైటీరియా ఏంటో మనం ఈ వీడియో క్రైటీరియా ఏంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. అదేవిధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి భారీగానైతే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇక ఎవరైతే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ వారందరికీ ఇంటింటా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను పంపిణీ చేయబోతున్న మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఒక్క లబ్ధిదారుల ఖాతాలలో ఈ 2500 రూపాయలు జమ కావాలంటే ఎవరైతే అంటే మహిళల ఖాతాలలో మాత్రమే పెళ్ళైనటువంటి మహిళలు, 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, ఇప్పటివరకు ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు అనేది తీసుకోకుండా మనకి చూసుకున్నట్లయితే రేషన్ కార్డు కలిగి, ఆధార్ కార్డు కలిగి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులు దీనికోసం అయితే అర్హులు. మనకి ఈ పథకం కింద, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల నిధులు, ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సో దీనికోసం ఖచ్చితంగా రేషన్ కార్డులో ఐడెంటిటీ వెరిఫికేషన్, అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరైతే కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు సెప్టెంబర్ నెలలో ఈ 2500 రూపాయల నిధులను అయితే శాంక్షన్ అనేది పంపిణీ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక అదేవిధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు L2 list అంటే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా మనకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో స్మార్ట్ రేషన్ కార్డుల కోసం వారికి కూడా మనకి ఈ సెప్టెంబర్ నెల, ఆగస్ట్ నెల 2 నెలలలో మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో దాదాపు లబ్ధిదారులకు 2 కోట్ల కొత్త రేషన్ కార్డులను కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నారట. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.